please do subscribe to prajabheri news channel నియోజకవర్గంలో ఉన్నాం మనం ఇక్కడ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి భూములు ఆనాడే ప్రభుత్వం పనిచేస్తుంటే చేస్తుంటే మరి కబ్జా కాకపోతుండే ఇవాళ ఇక్కడ మేము పోచమ్మ బస్తీలో ఉన్నాం ఈ రెండు వందల అరవై ఎకరాలు అదేవిధంగా ఇంకా పక్కకున్నటువంటి కొంత ల్యాండ్ మొత్తం కలిపితే ఒక నాలుగు వందల ఎకరాల ల్యాండ్ అనేక సార్లు కబ్జాకు గురైంది మరి అన్ని ప్రభుత్వాలు మారుతూ మారుతూ వస్తున్నప్పటికీ కూడా ఆ కబ్జాను విడిపించలేకపోయాను ఇప్పుడు హైడ్రా సడన్ గా వచ్చేసి పెద్దవాళ్ళ జోలికి పోకుండా పేదవాళ్ల ఇండ్ల మీద పడి రాత్రికి రాత్రి మరి మీరు ఖాళీ చేస్తారా సస్తారా అని చెప్పి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఒక పక్క వర్షం పడుతుంది ఇంకొక పక్క పండగ వచ్చింది అన్ని ఉన్నటువంటి సందర్భంలో కూడా మరి ప్రత్యేకించి కూలగొట్టడం దారుణం ఇవన్నీ ఒక పక్కనైతే కోర్టు ఇది స్పష్టంగా చెప్పింది ఆ శనివారము ఆదివారము మీరు ఎవరి జోలికి వెళ్ళకండి వాళ్ళు కోర్టుకు వచ్చేటటువంటి అవకాశం ఇవ్వాలి ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉన్నది కాబట్టి న్యాయ వ్యవస్థను గౌరవించాలని చెప్పింది అయినా సరే ఈ ప్రభుత్వం దాన్ని విస్మరించి నిన్న ఆదివారం పూట వచ్చి ఇక్కడ బస్తీలో ఇల్లు కూలగొట్టడం అంటే మామూలు విషయం కాదు చాలా దారుణమైన విషయం అసలు చాలా పేదవాళ్లు ఎందుకు చాతగాని వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళని కూడా ముసలి వాళ్లను కూడా రోడ్డు మీద కుంజేసి మొత్తం కూలగొట్టినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం ఈ దారుణం ఇంకా ఘోరం ఇదివరకే కరెంటు స్తంభాలు కరెంటు బిల్లులు గ్యాస్ బిల్లులు అన్ని ఉన్నటువంటి వాళ్ళని కూడా కనీసం బేకాత్తరుగా తీసేయడం ఇంకా మీరికేలా అబద్దం చెప్పుడు మేము నోటీసులు ఇచ్చినాం కాబట్టి కూల కొడుతున్నామని ఇవాళ నేను రాష్ట ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నా పండగ పూట పేద ప్రజల ఉసురు తీసుకోకండి మీరు ఇక్కడ ఉండేటటువంటి పేదలు ఎక్కువ మంది లేరు నూట యాభై రెండు వందల కుటుంబాలు కూడా లేవు ఈ రెండు వందల మందికి మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఫస్ట్ ఇవ్వండి వాళ్ళు ఇక్కడి నుంచి మూవ్ అవ్వడానికి ఆర్ అండ్ ఆర్ కాంపన్సేషన్ కింద ఎట్లయితే మూసి దగ్గర ఇచ్చిందో అట్లా ఆర్ఎన్ఆర్ ఆర్ కింద కుటుంబానికి యాభై వేలు ఇచ్చి వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళని తీసుకెళ్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో దింపండి కానీ మీరు ప్రభుత్వం ప్రజల పక్షాన్ని ఉండాల్సింది దౌర్జన్యంగా వాళ్ళ ఇండ్లు కూలగొడతా ఉంటే ఈ ఉసురు తగలక మానది మీ ప్రభుత్వానికి మీకు మిమ్మల్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం మీరు మళ్ళా ఆరో తారీఖు లోపల వస్తామని చెప్పి హైదరాబాద్ అందరూ వచ్చి ఇక్కడ వాళ్ళని బెదిరించిపోయినట ఆరో తారీఖు లోపల మీరు ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వాళ్ళకి ఇవ్వాలి ఇచ్చిన తర్వాతనే ఇక్కడికి హైడ్రా రావాలి ఒకవేళ డబుల్ బెడ్రూమ్ లేకుండా మళ్ళా హైడ్రా వస్తే ఆ బుల్డోజర్ కి ఎదురుగా నేనే అని కూడా ఈ సందర్భంగా మీకు బాధితులు వాళ్ళ వివరాలు అన్ని తీసుకొని నేనే వస్తాను హైడ్రాకి రమ్మంటారా ఎక్కడికి రమ్మంటారు ఎట్లా రమ్మంటారా అనేది మీరు చెప్పండి మున్సిపల్ మంత్రి ముఖ్యమంత్రి అయిపోయినారు ఆయన దొరకకుండా ఆయన గడిలో ఉంటాడు ఆఫీస్ కి రాడు సెక్రటేరియట్ కి రాడు ఎక్కడికి పోయి ప్రజలు ప్రజాపాలన అని చెప్పిండ్రు అక్కడ రోజు ఉంటే వచ్చి అప్లికేషన్ ఇయమన్నారు అక్కడికి ఒక్కటే ఒక్కసారి వచ్చిండు ముఖ్యమంత్రి గారు లాస్ట్ రెండు సంవత్సరాల పేద ప్రజలు పోయి కష్టాలు ఎక్కడ చెప్పుకోవాలి ఇక్కడ వీళ్ళందరి వివరాలు కలెక్ట్ చేస్తున్నాం దాదాపు రెండు వందల కుటుంబాలు ఉన్నాయి ఆ మొత్తం వివరాలు తీసుకొని మీ దగ్గరకు వస్తాం మళ్ళా బుల్డోజర్ వచ్చే లోపల వీళ్ళకి డబుల్ బెడ్రూమ్స్ ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను కబ్జా ఎక్కడదండి కబ్జా ఎవరు చేసారు అరికప్పుడు గాంధీ గారు చేశారు పన్నెండు ఎకరాలు దాన్ని ఏమనండి దమ్ముంటే ఫస్ట్ అది తీయకుండా చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని కూలీనాలు వేసుకునే వాళ్ళు నాలుగు కట్టుకునే ఇంట్లో తీసి ఏం హీరోయిజం చూపిస్తారంటే ఎవరిని చూపిస్తారు ఇప్పుడు అంతకుముందు ఇక్కడ వెంచర్స్ చేసి అమ్మినారు బ్రదర్ మీకు తెలియదా మీరు లోకల్ రిపోర్టర్స్ అంతకుముందు వెంచర్స్ చేసి అమ్మిన్నారు కొంత కొంతమంది డబ్బులు ఇచ్చి కొనుక్కున్నటువంటి ఉన్నాయి ఐదు లక్షలు ఆరు లక్షలు కట్టి రూములు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు మరి ప్రభుత్వం వాళ్ళకి ఆరు లక్షలు ఇవ్వమని చెప్పండి ఇక్కడ నుంచి కొట్టేటప్పుడు అంటే నేను అనేది ఏంటంటే ప్రభుత్వం ఫేర్గా ఉండదు ఏ ప్రభుత్వంలో కబ్జా జరిగినా కూడా తప్పే ఫస్ట్ ఆఫ్ ఆల్ కానీ కబ్జా పేదవాళ్ళది కనబడుతుందా పెద్దవాళ్ళది కనబడదా ఎకరాలు ఎకరాలు మింగింది కనబడదా నేను అనేది ఏంటంటే అవి అక్కించండి మీరు మీకు దమ్ముంటే అవి పక్కన పెట్టి పేదవాళ్ళు ఇళ్ళ మీద పడి జులుం చేస్తామంటే చూసుకుంటూ ఊరుకునేటోళ్ళు లేరు మేము మళ్ళా చెప్తున్నా ఆరో తారీఖు లోపల వస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చినట్టు ఇక్కడ వాళ్ళకి ఆరో తారీఖు లోపల మీది నిజమైన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అయితే ఇక్కడ బిడ్డలందరికీ మీరు డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి ఇయ్యకుండా ఆరో తారీఖు నాడు కనుక మీరు వస్తే ఫుల్ ఎదురుంగా కి ఎదురుగా నేనే పడుకుంటా మళ్ళీ చెప్తా ఉన్నా థ్యాంక్ యూ జై తెలంగాణ